జానారెడ్డి ధృతరాష్ట్రుడి పాత్ర పోషించి నాకు మంత్రి పదవి రాకుండా అడ్డుకుంటున్నాడు ఒకే ఇంట్లో యూసఫ్ పఠాన్ ఇర్ఫాన్ పఠాన్ ఇద్దరు అన్నదమ్ములు క్రికెటర్లుగా ఉన్నప్పుడు ఒకే ఇంట్లో ఇద్దరు మంత్రులు ఉంటే తప్పేంటి మంత్రి పదవిపై తన అసహనాన్ని బహిర్గత పరిచిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భువనగిరి ఎంపీ సీటు గెలిస్తే మంత్రి పదవి ఇస్తానని కాంగ్రెస్ అధిష్టానం హామీ ఇచ్చింది నాకు మంత్రి పదవి ఇస్తే కిరీటం లాగా కాదు బాధ్యతగా వ్యవహరిస్తా మంత్రి పదవి అనేది అడుక్కుంటే వచ్చేది కాదు కెపాసిటీని బట్టి వస్తుంది ముప్పై ఏళ్ళు మంత్రి పదవి అనుభవించిన జానారెడ్డికి రంగారెడ్డి హైదరాబాద్ ఎమ్మెల్యేలకు మంత్రి పదవి ఇవ్వాలని ఇప్పుడు గుర్తుకు వచ్చిందా మహబూబ్ నగర్ హైదరాబాద్ మెదక్ జిల్లాలలో ముఖ్యమంత్రికి మంత్రులకు ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇస్తే ఎంపీలను గెలిపించలేదు ఒక ఎమ్మెల్యేగా నేను భువనగిరి ఎంపీని గెలిపించా నా మంత్రి పదవి విషయంలో జానారెడ్డి కొందరు దుర్మార్గులు ధృతరాష్ట్రుడి పాత్ర పోషిస్తున్నారు రాజగోపాల్ రెడ్డి అంటే గల్లా ఎగరేసుకుని ఉంటాడే తప్ప అడుక్కునే పొజిషన్ లో ఉండడు అని అన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆయన ఇరవై వేలు ముప్పై వేలు మంత్రి పదం పంపించారు ఇప్పుడు ఇప్పుడు వచ్చి గుర్తొచ్చు రంగారెడ్డి హైదరాబాద్ ఏ మంత్రి పార్లమెంట్ సభ్యుని గెలిపించారు చాలా మంది మంత్రులు తెలంగాణలో పార్లమెంట్ ఇన్చార్జ్ పెట్టిరు మంత్రి కానీ భువనగిరి పార్లమెంట్ కు మంత్రి ఇన్ఛార్జ్ రాలే ఒక ఎమ్మెల్యేలో ఇన్ఛార్జ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ అన్ని పార్లమెంట్లకు ఇన్చార్జ్ మంత్రులను పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే నాకే ధైర్యం లేకపోతే నాకే మంచి పేరు లేకపోతే నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్ఛార్జ్ పెట్టి నన్ను అన్ని తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి భవనగిరికి ఎందుకు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది ప్రజల్లో పోతాడనే కదా మరి ఇచ్చిన మాట నిలబెట్టుకునే బాధ్యత ఎవరిది మీరు ఇన్చార్జ్ పెడితే గెలిపించి ఇచ్చిన వాళ్ళే నా సీటు ఎవరిచ్చిండ్రు ఆదిలాబాద్ గెలిచిందా నగర్ గెలిచిందా సికింద్రాబాద్ గెలిచిందా మల్కాజ్గిరి గెలిచిందా మెదక్ గెలిచిందా కరీంనగర్ గెలిచిందా ఈ మంత్రులన్న ఎక్కడ పోయిండ్రు మరి ఎక్కడా నేను అయ్యేది ఓ దయా మీద మీరు ఎప్పుడు ఇస్తారా అని మేము ఎదురు చూస్తలేము నిజంగా పార్టీ బతకాలంటే ప్రభుత్వం మంచి పేరు తేవాలంటే నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం పార్టీ కోసం ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం ఈ పైరవికారాన్ని పక్కన పెట్టాలి పక్కన పెట్టాలి కాంగ్రెస్ పార్టీ ఇంకా బలంగా కావాలి ఒక యువకుల్ని ప్రోత్సహించాలి పార్టీ కోసం కష్టపడే వాళ్ళని మానవత్వంతో పనిచేసి ప్రజలతో కార్యకర్తలతో మమేకమై అవసరమైతే అని కొట్లాడే శక్తి ఉన్న వాళ్ళని అధికారం ఇస్తే అప్పుడు ప్రజలు సంతోషిస్తారు పార్టీకి లాభం అవుతారు దారుణం దానకిస్తే పదవి వస్తే కొట్లాడతాడా కేసీఆర్ అనే వ్యక్తిని గద్ద దింపేదాకా నిద్ర పోను అని చెప్పి పార్టీ మారి బీజేపీలో ఉన్నా సరే తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తే నేను మళ్ళా వెనకడుగు వేసి కాంగ్రెస్ పార్టీలకు వచ్చి గద్ద దింపినా లేదా అంటే ఒక ప్రజాస్వామ్యాన్ని కూని చేసి రాష్ట్రాన్ని అప్పులబాలు చేసి అవినీతిమయం చేసి లక్షల కోట్ల ఒక కుటుంబం దోసుకుంటుంటే చూడలేక ఈ ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అలాంటి వ్యక్తి నిర్ణయం మార్చుకొని వెనకకు వచ్చిన అంటే దాని అర్థం ఒక కమిట్మెంట్ ఉంది కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఉంది కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ అవమానం జరుగుతుందని పోయినా సరే మళ్ళీ ప్రజలందరూ కోరుకుంటున్నారు కార్యకర్తలందరూ కోరుకుంటారని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారులు వస్తుందుకు నా నియోజకవర్గంతో పాటు వీరేశం దగ్గర పోయినా ఒక పార్లమెంట్ సభ్యునిగా భువనగిరి అనిల్ కుమార్ రెడ్డి రమ్మంటే ఒకరోజు ప్రచారానికి పోయినా ఆలేరు పోయినా తుంగతుర్తి పోయినా నా శక్తి వంచిన లేకుండా ప్రభుత్వం వస్తాను కృషి చేసింది సూర్యాదమ్మంటే దామోదర్ రెడ్డి దగ్గర పోయినా అంటే నేను నా పదవి కోసం నేను పదవి అడుక్కునే పొజిషన్లో నా ఎమ్మెల్యే పదవి తెచ్చుకునే పరిస్థితులు లేను ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఐదేళ్లు పోరాటం చేసి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీని ఒప్పించి పార్లమెంట్లో తెలంగాణ గొంతు వినిపించి తెలంగాణ తెచ్చిన ఎంపీల్లో నేను ఒక నాకు ఒక కమిట్మెంట్ ఉంది ఈ తెలంగాణ రాష్ట్రం బాగుండాలి ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో ముందుకు దూసుకుపోవాలి తెలంగాణలో ప్రతి పేదవాళ్లకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండాలని చెప్పి పనిచేస్తున్న నిజాయితీగా పనిచేస్తున్న వ్యక్తిని కాబట్టి నా విషయంలో కొందరు నాయకులు ఇది చెప్తే బాగుండదు దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జాగారెడ్డి గారు కూడా మహాభారతంలో దృదరాష్ట్రం పాత్ర పోషిస్తుంది నాకైతే బాధ అనిపిస్తుంది నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తరుగుతుండే ఇక నేను ఏం చెప్పాలో నాకు అర్థమవుతలేదు అందుకని ఇంతకంటే చెప్పలేదు ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నాయి చెప్పినా నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ